జై సోమనాథ్ పార్ట్ యాభై మూడు తర్వాయి భాగం రీక్యాప్. సర్వజ్ఞుని మాటలు శివపురాణం పఠనంలా వినిపించాయి. సామంతుడు ఈ ప్రవాహాన్ని అర్థం చేసుకునే శక్తి లేక చకితుడై చూస్తూ ఉండిపోయాడు. ఆ తర్వాత మరి ఆది శంకర అవతారమగు లకులేశుల పాశుపత మఠానికి గురువుగా ఉన్న నేను చంద్ర నిర్మితమైన ఈ మందిరాన్ని విడిచిపెట్టి పారిపోవాలా? గురుదేవ, సర్వజ్ఞులు వేలుతో సామంతుణ్ణి ఆపారు. అలా కొద్దిసేపు కళ్ళు మూసుకొని కూర్చొని తర్వాత తెరిచారు. వారి కన్నుల్లో అలౌకిక తేజం కనిపించింది సామంతునికి. నాయన, భగవాను జ్యోతిర్లింగం ప్రళయకాలంలో కూడా ఇక్కడి నుంచి కదలదు. ఇక పరమేశ్వరుడు ఎక్కడ ఉంటే అక్కడ నేను కూడా. మ్లేచ్చుడు ఏమైనా చేయని. సామంతుని హృదయం గజగజ వణికిపోయింది. అతని కన్నుల ముందు తన కులదైవమైన శివమూర్తి శిలాఖండాలై కదులుతున్నట్లు కనిపించాడు. కానీ సర్వజ్ఞ నిర్ణయాన్ని భవిష్యత్తు మటుకు వ్యతిరేకించగలడా? కానీ గురుదేవా, ఇక అనుమానానికి దిగులుకు తావులేదు. పరమేశ్వరునికి మ్లేచ్చునికి మధ్య నిల్చోగల వీరపురుషుడు ఎవడూ లేనినాడు నేనే నిల్చుంటా. ఏం జరుగుతుందో చూద్దాం. పరమ శివశక్తిని ఎవరు నిరోధించగలరయ్యా? ఈ వృద్ధుని నొసటన ఆ పూర్వ ఋషులు ప్రదర్శించిన పరమ ప్రతాపం వ్రాసి ఉందేమో, ఏమి చెప్పగలము? ఈ తేజోరాశి ముందు సామంతుడేమీ మాట్లాడగలడు? అయితే భీమదేవుని సైన్యాలను ఇక్కడికి పిలిపించండి గురుదేవా. అక్కడైతే ఒక లిప్తకాలంలో నాశనం అవుతాడు. ఈ యుద్ధ వ్యూహాలు పనడం నా పని కాదు. కావాలంటే ఒక ఉత్తరం ఇస్తా, దాన్ని తీసుకొని రేపు పొద్దున్నే పాటన్ నగరం వెళ్ళి భీమదేవ దామోదర మహతాలతో సంప్రదించు. తర్వాత వారేమంటారో చూడు. సరే స్వామి, ఈ రాత్రి ఇక్కడే విశ్రమించి పొద్దునే లేచి బయలుదేరుతా. సరే, మళ్ళీ కలుసుకో. నేను ఇప్పుడే మళ్ళీ స్నానం చేసి పరమేశ్వరునికి బిల్వార్చన చేసేందుకు వెళ్ళాలి.
గత నాలుగు మాసాలుగా పడిన పాట్లు, అనుభవించిన దుఃఖం వల్ల సామంతునిపై శతాబ్దాల పెనుబరువు వచ్చినట్లయింది. పూజ్యులైన పెద్దలు, గురుదేవులు, తల్లులు, అక్క చెల్లెండ్రు, అన్నదమ్ములు అందరూ నిలువున అగ్నికి ఆహుతై గ్రద్దలకు బలై నిలువున ప్రాణాలు కోల్పోవడం విన్నాడు. తన తండ్రి దేవతలకు కూడా అసాధ్యమైన విధంగా మృత్యుదేవుణ్ణి ప్రేమతో కౌగిలించుకోవటం విన్నాడు. ప్రపంచంలోకెల్లా గర్వోన్నతమై వెలుగొందిన ఆ గోగా వంశంలో ఇక మిగిలింది తానొక్కడు. తనకొక నివాసం లేదు, నా అన్నవాడు లేడు, శాంతి లేదు. ఇంక తాను జీవిస్తున్నాడంటే అది సోమనాథుని ఆజ్ఞపాలనకే. అమీరును తుదముట్టించడం తన బ్రతుకునకు వేరే ప్రయోజనం ఏమీ లేదు. కానీ అందరూ చావగా తనొక్కడు బ్రతికి బయటపడటం దేనికి? సర్వజ్ఞుని దగ్గర నుంచి వస్తూ అతడిదే ఆలోచిస్తున్నాడు. సర్వజ్ఞునిలో కనిపించిన ఆత్మవిశ్వాసం, పట్టుదల సామంతునికి కూడా మనోబలాన్ని ప్రసాదించాయి. అబూగిరికి ప్రభాస్కు మధ్య ఏమి జరిగినా జరగవచ్చు. త్రికాలవేది అయిన సర్వజ్ఞుని దృష్టి భ్రమాత్మకమనడం సాహసం కదా. అతడు మందిరం వైపు తిరిగాడు. అతని ఆలోచనలో తిరిగి పూర్వస్మృతి ప్రవేశించింది. ఈ సోమనాథుని మందిరంలోనే అతని సర్వస్వం ఉన్నది. అక్కడే తన కులదైవం, తన తాతగారి గురుదేవులు విరాజిల్లుతున్నారు. అక్కడే ఆ దేవమందిర ప్రాంగణంలోనే తనకు తన తండ్రికి భస్మమిచ్చి వీరా త్వరగా తిరిగిరా అని అన్న అతని హృదయాది మూర్తి అయిన నర్తకి ఉన్నది. ప్రతిరోజు వానికి ఆమె మాటలు జ్ఞాపకం వస్తూ ఉండేవి. అలా ఆ విషయాలు అతని జీవితాన్నంతటినీ ఆవరించుకున్నాయి. తనైతే ఎట్లాగూ అటు ఇటు తిరుగుతూ అమీరు ప్రాణాలు హరించడానికి వెళ్ళవలసిన వాడే. తిరిగి ఈ మందిరంలో అడుగు పెడతాడని కలలోనైనా అనుకున్నాడా? తీరా వచ్చిన తర్వాత ఈ శుష్క జీవితంలో కనీసం ఒక్క మధు బిందువుతోనైనా తన జిహ్వను తడుపుకుంటే ఏ? నెమ్మదిగా మందిరంలో ప్రవేశించి నలుమూలలా చూచాడు. ఆ ఫాలము, ఆ నవ్వు, ఆ శరీర లావణ్యము అక్కడే ఏ మూలో కనిపిస్తాయని అతని ఆశ. కానీ అది ఫలించలేదు. గుండె బరువుతో సామంతుడు భగవానుని పాదాలకు మోకరిల్లాడు.
బిల్వపత్రాలను సమర్పించాడు. పీడిత హృదయంతో స్తుతించాడు. ఇన్ని దినాలుగా పడిన కష్టాల ప్రభావం నాడు అతనికి కనిపించింది. అతడు సర్వజ్ఞునితో అంతా చెప్పాడు. బరువంతా దించినట్లయింది. కొన్ని రోజుల క్రితం వరకు అతడు ఒంటరిగా భయాకులత హృదయంతో నిర్జనారణ్యంలో తిరుగుతూ ఉండేవాడు. ఆ దృశ్యం అతని కన్నులకు కట్టినట్లయింది. అతని మనసు చలించి నడవలేక సభామండపంలో ఒక మూల కూర్చొని మోకాళ్ళ మీద తల ఆనించుకొని బిగ్గరగా ఏడ్చాడు. ఒకరి తర్వాత ఒకరుగా తన బంధువులు తలుచుకొని దుఃఖించాడు. అనేక కథలకు అధిష్టాన దేవుడై వెలుగొందిన మహావీరుడు తన గోగోరాణా ఏకాకి అయి అమీర్ను ఎడారిలో ముప్పు తిప్పలు పెట్టి పీడించిన మహావీరుడు. తన తండ్రి, తన తల్లి దేవతా స్త్రీ వలె మహా తేజోరాశి కాలిపోయిన ఆమె చేతులు రెండు ఆశీస్సులిస్తున్నట్లు అతనికి కనిపించాయి. సుమన కిషోరంలా సుకుమారి అయిన తన చెల్లెలు కాలిపోయిన ముద్దుల అడుగులు అతనికి కనిపించాయి. ఒక్కటేమిటి, అవన్నీ తాను చేసుకున్న కర్మలకు దుష్ఫలితాలు. బగబగా మండుతున్న నిప్పురవ్వల అతని కన్నుల్లో నుంచి అశ్రువులు రాలుతున్నాయి. గుండె పగిలి ఎక్కిళ్ళు వస్తున్నాయి. అలా దుఃఖిస్తూ ఎంతసేపు కూర్చున్నాడో చివరికి ఒక మధురమైన స్త్రీ స్వరం అతనిని నా మూర్ఛ నుండి మేలుకొల్పింది. ఎదురుగా ఒక ఇరవై ఐదేండ్ల నర్తకి దయార్ద్ర దృష్టితో అతన్ని చూస్తూ నిల్చున్నది. సశేషం.